Kohli, ఈసారి మీరు ఆక్షన్లా సెకండ్ హైయెస్ట్ పర్స్తో నచ్చిల్లు. రిషబ్ పంత్, శ్రేయాస్ అయ్యర్, కేఎల్ రాహుల్ ఎవ్వరిని తీసుకోలేదు. దీన్ని బట్టి క్లియర్గా అర్థమైంది ఏంటంటే ఈసారి కెప్టెన్సీ చేయబోయేది నువ్వే అని. అటు ఇటు చేసి 18వ సీజన్కి మళ్ళీ కెప్టెన్గా కంబ్యాక్ ఇస్తానవు కదా. ఏం చేద్దాం మరి, సిచ్యువేషన్ డిమాండ్ చేస్తుంది. నేను కెప్టెన్సీ వదిలేసినప్పుడు నువ్వు ధోనీపై ఇంకా కెప్టెన్గానే ఉన్నారు. ఇక మళ్ళీ నేను కెప్టెన్సీ టేక్ ఓవర్ చేసే టైంకి మీ ఇద్దరు కెప్టెన్గా లేరు. ఎనీవే, కప్పు గెలిస్తే గదే హ్యాపీ. విరాటు, నాకు ఒక చిన్న డౌట్ ఏంటంటే మీరు వెంకటేష్ అయ్యర్ కోసం 23 కోట్ల దాకా పోయిల్లు, కానీ కేఎల్ రాహుల్ 14 కోట్లకు దొరుకుతా అంటే కూడా తీసుకోలేదు. కేఎల్ రాహుల్ బెంగళూరు పిల్లగాడు, నాకు ఆర్సీబీకి ఆడాలని ఉన్నదని కూడా అన్నాడు. అయినా మీరు ఎందుకు తీసుకోలేదో ఫ్యాన్స్కి అర్థమైతలేదు. ఏ అట్లా కాదు ధోనీపై, కేఎల్ రాహుల్ ఐపీఎల్లో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి టీ20లలో కంబ్యాక్ ఇద్దామని చూస్తాడు. పంజాబ్కి కెప్టెన్సీ చేసిండు, తర్వాత లక్నోకి కెప్టెన్సీ చేసిండు. ఇక ఎట్లాగో మా టీంకి నేను కెప్టెన్సీ చేద్దాం అనుకుంటానా, మళ్ళీ రాహుల్ని తీసుకొని కెప్టెన్. కోహ్లీ, నువ్వు చెప్పిన లాజిక్ ప్రకారమే చూద్దాం. మా టీంలో టీమిండియా కెప్టెన్ని నేనున్నా. నేను లేనప్పుడు టెస్టులలో కెప్టెన్సీ చేసే జస్ప్రీత్ బుమ్రా ఉన్నాడు, T20 captain Suryakumar Yadav ఉన్నాడు, ఎక్స్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా ఉన్నాడు, ఫ్యూచర్లో కెప్టెన్ కాబోయే తిలక్ వర్మ కూడా ఉన్నాడు. ఇంతమంది కెప్టెన్లు ముంబై ఇండియన్స్ ఉంటే లేంది, మీ దానిలో ఒక్క రాహుల్ ఉంటే ఏమైంది? రోహిత్, లాస్ట్ ఇయర్ ఐపీఎల్లా గా కేకేఆర్, సన్ రైజర్స్ హైదరాబాద్ స్టాండర్డ్స్ మొత్తం మార్చి పడేసినాయి. వాళ్ళు చేయబట్టి పవర్ ప్లేలనే 100 కొట్టాల్సిన సిచ్యువేషన్లు ఏర్పడతాయి. ఇక నాతో పాటు ఖచ్చితంగా ఒక ఎక్స్ప్లోజివ్ ఓపెనర్ కావాలి కాబట్టి మేము బట్లర్నో ఫిలిప్ సాల్ట్నో తీసుకుందామని ఫిక్స్ అయిపోయినాం. ఇక రాహుల్ కూడా ఈ సీజన్ ఓపెనింగ్ చేద్దాం అనుకుంటాడు. కాబట్టి ఏ యాంగిల్ ఆలోచించినా మాకు ఫిలిప్ సాల్ట్, ఢిల్లీకి గా రాహులే కరెక్టు. ఎస్, ఎగ్జాక్ట్లీ కరెక్ట్ చెప్పినావు కోహ్లీ అన్న. నన్ను బెంగళూరు తీసుకోలేదని కొద్దిగా అంత బాధ ఉన్నా కానీ ఈసారి ఢిల్లీకి నేను జేక్ ఫ్రేజర్ మెక్గర్క్ ఆడుకుంటూ ఊచకోత కోయబోతున్నాం. హైదరాబాదు కేకేఆరే కాదు, మేము కూడా పవర్ ప్లేలనే 100 కొడతాం. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలవే కోహ్లీ, ఈసారి బౌలింగ్ మాత్రం ఎక్సలెంట్గా సెటప్ చేసుకున్నారు కదా. భువనేశ్వర్ కుమార్, జోష్ హెజల్వుడ్, యష్ దయాలు, సుయాష్ శర్మ, రసిక్ దార్ సలాం గట్టిగానే ప్లాన్ చేసిల్లు. లేకపోతే ఏంది ధోనీబాయ్, ప్రతిసారి బ్యాటింగ్ మీద కాన్సన్ట్రేట్ చేసి బౌలింగ్ని వీక్ చేసుకుంటూ వచ్చినాం. ఈసారి అట్లా కాదు, బ్యాటింగ్ బౌలింగ్ రెండిటి మీద ఈక్వల్గా కాన్సన్ట్రేట్ చేసినాం. ముఖ్యంగా భూమిపై నుండి మేము చాలా ఎక్స్పెక్ట్ చేస్తాం ఈ సీజను. చేసుకోండి, తప్పు లేదు. మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారో అంతకు మించి ఉంటుంది ఈ సీజన్ నా పర్ఫార్మెన్సు. కోహ్లీ అన్న, ఏదేమైనా కానీ నాకు ఆర్టీఎం కార్డు ఉపయోగించలేదు. నేనేమన్నా యూజీ చాహల్ లెక్క 18 కోట్లకు పోయినా? జస్ట్ 10 కోట్లకు ఆర్టీఎం కార్డు ఉపయోగిస్తే నేను మళ్ళీ వచ్చేటోని కదా ఆర్సీబీలకే. ఇప్పుడు చూడు, మన ఫ్యాన్స్ అందరు హట్ అవుతారు, నేను కూడా హట్ అయినా. నువ్వు టీంలో లేనందుకు అందరికంటే ఎక్కువ నేనే బాధపడతానా సిరాజు. ఇక ఐపీఎల్ అంటే గట్లనే ఉంటుంది. ఇక నువ్వు కూడా గుజరాత్లోకి పోయినావు, అక్కడ ఇంకా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి చెలరేగిపోవాలని కోరుకుంటానా. All the best. ఇక ఐపీఎల్లో ఫస్ట్ టైం నేను నీకు బౌలింగ్ వేయబోతున్నా కోహ్లీ అన్న. ఎప్పుడు కలిసి ఆడేటోళ్ళం ఇప్పుడు ఆపోజిట్గా ఆడాల్సి వస్తుంది. ఏమున్నది, నువ్వు నన్ను అవుట్ చేయడానికి ట్రై చేయి, నేను నిన్ను సిక్స్లు కొట్టడానికి ట్రై చేస్తా. ఎవరు గెలుస్తారో కాంపిటీషన్లో చూద్దాం.
ఏమైనా కానీ కోహ్లీ, ప్రతిసారి ఆక్షన్తోనే మీరు మీ ఫ్యాన్స్ని ఖుషి చేసేటోళ్ళు. ఇప్పుడు ఆక్షన్ తర్వాత మాత్రం డిసప్పాయింట్ అయినట్టున్నారు మీ ఫ్యాన్స్. అదే ధోని భాయ్, ప్రతిసారి ఆక్షన్లో మా ఫ్యాన్స్ని ఖుషి చేసి ఐపీఎల్లో డిసప్పాయింట్ చేసేటోళ్ళం. ఇప్పుడు వాళ్ళు ఆక్షన్లో డిసప్పాయింట్ అయినా మంచిదే, ఐపీఎల్ గెలిపించడానికే మేము స్ట్రాటజీతో వచ్చినాం. ఈసారి సినిమా వేరే ఉంటుంది చూడు. పైన బ్యాటింగ్ మంచిగానే ఉన్నది, కింద బౌలింగ్ మంచిగానే ఉన్నది. కానీ మిడిల్ ఆర్డర్లో లియామ్ లివింగ్స్టన్, టిమ్ డేవిడ్ని నమ్ముకున్నారు. ఇంకా లియామ్ లివింగ్స్టన్ అన్న పంజాబ్ కింగ్స్కి యావరేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చుకుంటూ వచ్చిండు, కానీ టిమ్ డేవిడ్ అయితే మాకు బిలో యావరేజ్ పర్ఫార్మెన్సే ఇచ్చిండు. వాళ్ళని మీరు నమ్ముకున్నారంటే గ్రేటే. వాళ్ళతోనే పర్ఫార్మెన్స్ చేపిస్తాం రోహిత్. వాస్తవానికి టిమ్ డేవిడ్ని ఫస్ట్ ఐపీఎల్లో తీసుకున్నదే మేము. మా చిన్న స్వామి చిన్న గ్రౌండ్లో టిమ్ డేవిడ్ వట్టిగా బ్యాట్కి బాల్ తాకిస్తే చాలు, అది పోయి అవతల పడాల్సిందే. ఏమంటావు డేవిడ్, ఈసారి మమ్మల్ని ముంచవు కదా? కోహ్లీ అన్న, ఎక్కడనో ఆడుకుంటున్న నన్ను ఐపీఎల్లకు తీసుకున్నారు మీరు. మీరు ఐపీఎల్లకు తీసుకున్నాకనే నేను ఆస్ట్రేలియా టీంలోకి వచ్చిన. ఈసారి నేను కొట్టే సిక్స్లు మామూలుగా ఉండయి, తగ్గేదే లేదు. కృణాలు, నిన్ను టీంలకు తీసుకున్నది తమ్ముడు అని కూడా చూడకుండా ముంబై ఇండియన్స్ని పిసుకుతావనే. మన టీంలో ఉన్న మెయిన్ లెఫ్ట్ హ్యాండెడ్ బ్యాట్స్మెన్వి నువ్వు ఒక్కనివే. నిన్ను ఎప్పుడు ఏ పొజిషన్లో పంపించినా కానీ నువ్వు ముంబై ఇండియన్స్కి ఎట్లా ఆడేటోనువో గట్ల ఆడాలే. తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే. ఎన్నో ఏళ్ల చీకటికి పొద్దు పొడిసిందండి ఇయ్యాలే. ఆర్సీబీ ఫ్యాన్స్ ఈసాల కప్పు నామ్దే, ఫిక్స్ అయిపోల్లి. రోహిత్, అందరూ మేము యూజీ చాహలు, కేఎల్ రాహుల్, మ్యాక్స్వెల్, will జాక్స్ని తీసుకోలేదని బాధపడతారు కానీ పాడికలు, హ్యాజల్వుడ్, టిమ్ డేవిడ్ వీళ్ళు కూడా ఎక్స్ ఆర్సీబీయన్సే. వీళ్ళని తీసుకున్నందుకు ఎవరు సంతోషపడతలేరు. అట్లనే ఉంటుంది కోహ్లీ సమాజం, ఉన్నదాంతో సంతోషపడరు, లేని దాని గురించి ఆలోచిస్తారు. ఫస్ట్ రౌండ్లో పాడికలు అన్సోల్డ్ కావంగానే కొద్దిగా బాధపడ్డా, అబ్బా మంచి టాలెంట్ పిల్లగాంది వేస్ట్ అవుతుందని. ఇక లోకల్ ప్లేయర్ని మీరు తీసుకొని మంచి పని చేసిల్లు. గట్లనో ఓపెనర్గానో వన్ డౌన్ కూడా ఆడితే ఖచ్చితంగా మీకు బ్రేక్ ఇస్తాడు. వాస్తవం చెప్పాలంటే నా కెరియర్ స్టార్ట్ అయింది ఆర్సీబీతోనే. అప్పుడు ఎక్సలెంట్గా ఆడినా. ఇక మళ్ళా కోహ్లీ అన్న నా మీద నమ్మకంతో టీంలోకి తీసుకొచ్చిండు. పాడికల్ పవర్ ఏందో చూపిత్తా. అందరు మంచిగానే ఉన్నారు కానీ ఒక పేస్ బౌలింగ్ ఆల్రౌండర్ని మిస్ అయ్యలేవే మీరు. సగం మంది స్పిన్ వేసే ఆల్రౌండర్లే ఉన్నారు మీ టీంలో. మరి మీ చెన్నైని ఎదుర్కోవాలంటే ఆ మాత్రం ఉండాలి కదా. అయినా వెస్టిండీస్ నుంచి రొమారియో షెఫర్డ్ని పట్టుకొచ్చినాం. లాస్ట్ ఇయర్ ముంబై ఇండియన్స్ చక్కగా వాడుకోలేదు కానీ ఈసారి చూస్తారు కదా మేము ఎట్లా వాడతామో. ఎస్, పిండుకున్నోళ్ళకి పిండుకున్నంత ఇస్తా. ఆ కేకేఆర్కి ఆండ్రే రసల్ ఎట్లనో ఇప్పటి నుంచి గీ ఆర్సీబీకి నేను అట్లా. లాస్ట్కి వచ్చి సిక్స్లు ఫోర్లు చంపుడే. తమ్ముడు జితేష్ శర్మ, ఆర్సీబీలోకి వచ్చినప్పటి నుంచి నేను ఆర్సీబీని గెలిపించడానికి మ్యాక్సిమం ట్రై చేసిన. ఇక నేను రిటైర్ అయినా కాబట్టి దగ్గరుండి ఆక్షన్కి పోయి నా ప్లేస్లో ఆడే ప్లేయర్ని తీసుకోవాలని ఫిక్స్ అయ్యి నిన్ను తీసుకున్నా. ఇక నేను ఎట్లా ఆడేటోనో నువ్వు కూడా గట్లనే ఆడాలి. యవ్వ, నా కోసం 11 కోట్లు ఇచ్చి తీసుకున్నారు ఆక్షన్లా. మా పాత టీము పంజాబ్ కూడా నన్ను గింత నమ్మలేదు. నువ్వు ఎట్లా ఆడేటోనువో గట్లనే ఆడతాన్నా. I'm going to show them the hell.
జోషు, మిచెల్ స్టార్క్ని ఢిల్లీ తీసుకుంటా అంటే కూడా మేము సైలెంట్గా ఉన్నాం. ట్రెంట్ బోల్ట్ ముంబైకి పోతా అంటే కూడా సప్పుడు చేయకున్నాం. కానీ నిన్ను మాత్రం ఎవరి దగ్గరికి పోనీయకుండా తీసుకున్నాం. నా నమ్మకాన్ని నువ్వు వమ్ము చేయొద్దు. ఎప్పుడైతే మీరు మిచెల్ స్టార్క్, ట్రెంట్ బోల్ట్ని కాదని నన్ను తీసుకున్నారో అప్పుడే నేను మైండ్లో ఫిక్స్ అయిపోయినా బ్లైండ్గా ఆర్సీబీని గెలిపించేయాలని. ఢిల్లీకి డెత్ల మిచెల్ స్టార్క్ బౌలింగ్ ఎట్లెత్తాడో, ముంబైకి పవర్ ప్లేల ట్రెంట్ బౌల్ట్ ఎట్లా బౌలింగ్ ఎత్తాడో, ఆ రెండు కలిపి మిక్స్ చేసి ఆర్సీబీకి నేను అట్లా బౌలింగ్ ఎత్తా. ఇది ఫిక్సు. దయాల్ తమ్ముడు, గా కేకేఆర్ రింకు సింగ్ నీ బౌలింగ్లో 5 సిక్స్లు కొట్టంగానే గుజరాత్ టైటాన్స్ నిన్ను రిలీజ్ చేసింది. కానీ నీ టాలెంట్ నమ్మి మేము నిన్ను తీసుకున్నాం. సిరాజ్ మియాన్ కూడా పక్కకు పెట్టి నిన్ను రీటైన్ చేసుకున్నాం. నీకు తోడుగా బౌలింగ్ వేయడానికి భువనేశ్వర్ కుమార్, జోష్ హెజల్వుడ్ని తీసుకున్నాం. ఇక నువ్వు కూడా వాళ్ళతో పాటు రెచ్చిపోయి బౌలింగ్ చేసినావంటే మనకు తిరుగుండదు. అది నువ్వు నాకు చెప్పాలా కోహ్లీ అన్న? Last season performance same repeat అవుతుంది. కోహ్లీ అన్న, మీ దగ్గర బట్లర్ని తీసుకునే పైసలు ఉన్నా కానీ నన్ను నమ్మిల్లు. ట్రోఫీ గెలిపించిన కేకేఆరే నన్ను తీసుకోలేదు. లాస్ట్ సీజన్ అందరు SRH, KKR power play batting గురించే మాట్లాడుకున్నారు. ఈసారి పవర్ ప్లేలో ఆర్సీబీ బ్యాటింగ్ గురించే మాట్లాడుకోవాలి అందరూ. అది సాల్టు, అందుకే నిన్ను తీసుకున్నాం. పవర్ ప్లేలో మన ఇద్దరం కలిసి ఊచకోత కోయాల్సిందే ఈసారి. కోహ్లీ అన్న, లాస్ట్ సీజన్ సెకండ్ హాఫ్ నుండి మనం ఎట్లా రెచ్చిపోయినామో ఈసారి ఫస్ట్ నుండే మనం గట్లా రెచ్చిపోవాలి. కెప్టెన్గా నువ్వు కంబ్యాక్ ఇచ్చేది మామూలుగా ఉండద్దు. చూస్తావు కదా పాటిదారు ఈసారి ఆర్సీబీ ఆడించే ఆట. సో ఫ్రెండ్స్, ఇదైతే ఆర్సీబీ స్క్వాడ్ మీద ఒక చిన్న స్పూఫ్. మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ఇక పర్సనల్గా నన్ను అడిగితే ఆర్సీబీలకి కేఎల్ రాహుల్, ఇషాన్ కిషన్, జాస్ బట్లర్, మొహమ్మద్ సిరాజ్, మొహమ్మద్ షమి, టీ నటరాజన్ వీళ్ళలో కొంతమందిని తీసుకుని ఉంటే బాగుండేది. తీసుకునే ఛాన్స్ వాళ్ళకుండే, బట్ వాళ్ళు వేరేలాగా ఆలోచించిల్లు. ఫ్యాక్ట్ చెప్పాలంటే వీళ్ళు తీసుకున్న ప్లేయర్స్ కూడా చాలా మంచి ప్లేయర్సే. ఫిలిప్ సాల్ట్, జోష్ హాజల్వుడ్, భువనేశ్వర్ కుమార్ వీళ్ళందరూ ప్రూవెన్ ప్లేయర్స్. ఇక పాడికల్ని తీసుకోవడం కూడా నాకు నచ్చింది. కృణాల్ పాండ్యా, జితేష్ శర్మ, సుయాష్ శర్మ కూడా మంచి అడిషన్స్. కాకపోతే నాకు Liam Livingstone and Tim David మీదనే కొడుతుంది. వీళ్ళు పర్ఫార్మెన్స్ ఇస్తారా లేకపోతే ముంచుతారా అని డౌట్ వస్తుంది. వాళ్ళు క్లిక్ అయితే వాళ్ళు కొట్టినట్టు సిక్స్లు అయితే ఎవరు కొట్టారు, కానీ క్లిక్ అవుతారా కారా అన్నదే డౌట్. మీరేమనుకుంటారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for your love and support.